Welcome back to JKC weekend news. Srikakulam Amadalavalasa road మరమ్మత్తు పనులు ప్రారంభమయ్యాయి. శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ ఆ పనులను గురువారం పరిశీలించారు.
ఆమదాలవలస ప్రధాన రహదారి మరమ్మతు పనులకు ప్రజలు సహకరించాలని ఎమ్మెల్యే గొండు శంకర్ కోరారు. మృత్యు మార్గంగా మారిన శ్రీకాకుళం ఆమదాలవలస రహదారి మరమ్మతు పనులను రాగోలు వాకలవలస సమీపంలో గురువారం శాసనసభ్యులు గొండు శంకర్ గురువారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీకాకుళం రైల్వే స్టేషన్కు చేరుకునే ప్రధానమైన శ్రీకాకుళం ఆమదాలవలస రోడ్డు అధ్వాన్నంగా మారడంతో నిత్యం ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర మంత్రులుగా సోమవారం జిల్లాకు తొలిసారి విచ్చేసిన కింజరాపు రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు తన అభ్యర్థన మేరకు రోడ్డు నిర్మాణానికి సానుకూలంగా స్పందించడం జరిగిందని, ఆత్మీయ అభినందన వేదిక మీదనే కాంట్రాక్టర్కు హెచ్చరిక జారీ చేయడంతో మరమ్మతు పనులు చేపట్టడం జరిగిందన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ప్రమాదాలను నివారించేందుకు గాను గుంతలను పూడ్చే చర్యలను చేపట్టామన్నారు. పనులు జరుగుతున్నందున ట్రాఫిక్ అంతరాయం ఏర్పడే అవకాశం ఉందని ప్రజలు సహకరించాలని ఆయన కోరారు. అదేవిధంగా తాను కోరిన వెంటనే ఆదేశాలు జారీ చేసిన మంత్రులు రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడులకు గొండు శంకర్ కృతజ్ఞతలు తెలిపారు.
మా ఆత్మీయులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అలాగే వారు బాధ్యతలు చేపట్టి మొత్తం ప్రప్రథమంగా జిల్లాకు విచ్చేసిన సందర్భంగా వారికి ఏర్పాటు చేసిన పౌర సన్మాన సభలో ఆయన చెప్పినట్లుగా బుధవారం నుండి వర్క్ స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. పాలకొండ నుండి పాలకొండ రోడ్డు, అది శ్రీకాకుళం నుండి రైల్వే స్టేషన్ వరకు వెళ్ళేది గతుకులమయంగా ఉండి ఎంతోమంది ప్రాణాలను తీసుకుంది. ఆ రోడ్డుని నిన్నటి నుండి సన్నాహం చేసి ఈరోజు ప్యాచ్ వర్కులు మొదలు పెట్టడం జరిగింది. ఇంకా వీలైనంత తొందరగా యుద్ధ ప్రాతిపదికన ముందు ప్యాచ్లన్నీ కంప్లీట్ చేసి, ముందుగా మేము ఎలక్షన్ ముందు కూడా చెప్పడం జరిగింది, కనీసం గోతులు కూడా కప్పాలని. అదే ఉద్దేశంతో ముందు ఒక 10 రోజుల్లో 15 రోజుల్లో ట్రాఫిక్కి అంతరాయం కలగకుండా గోతులు లేని రోడ్డుగా చేయడమే మా ముఖ్య ఉద్దేశం. ఫస్ట్ ఈవేళ వర్క్ కూడా స్టార్ట్ అయింది. ఈ సందర్భంగా నేను కాంట్రాక్టర్ కానీ కన్సర్న్డ్ ఆఫీసర్స్కి చెప్పడం జరిగింది, తొందరగా వీలైన తొందరగా పనులు కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని నేను అడిగాను. చాలా తొందరగా ఇది అయ్యి ప్రజలకి అందుబాటులోకి తెస్తామని నేను నమ్ముతున్నాను. ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించి అక్కడ కొద్దిగా ట్రాఫిక్ అంతరాయం కలిగినా మీరు సహకరించవలసిందిగా కోరుతూ నమస్కారం.
సార్వత్రిక ఎన్నికల్లో శాసనసభ్యులుగా గెలుపొందిన జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులు రాష్ట్ర అసెంబ్లీలో శుక్రవారం దైవ సాక్షిగా ప్రమాణ స్వీకారం చేశారు.
రాష్ట్ర శాసనసభ శుక్రవారం కొలువుదీరింది. సార్వత్రిక ఎన్నికల్లో వివిధ పార్టీల తరపున ఎమ్మెల్యేలుగా రాష్ట్ర శాసనసభ శుక్రవారం కొలువుదీరింది. సార్వత్రిక ఎన్నికల్లో వివిధ పార్టీల తరపున ఎమ్మెల్యేలుగా గెలుపొందిన వారితో ప్రోటం స్పీకర్ బుచ్చయ్య చౌదరి ప్రమాణ స్వీకారం చేయించారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి గెలుపొందిన టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు దైవ సాక్షిగా ప్రమాణం చేశారు. శ్రీకాకుళం శాసనసభ్యులు గుండు శంకర్, ఆమదాలవలస శాసనసభ్యులు కూన రవికుమార్, నర్సన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి, టెక్కలి శాసనసభ్యులు కింజరాపు అచ్చెన్నాయుడు, పలాస శాసనసభ్యురాలు గౌతు శిరీష, ఇచ్చాపురం శాసనసభ్యులు బెందాళం అశోక్, పాతపట్నం శాసనసభ్యులు మామిడి గోవిందరావు, ఎచ్చెర్ల శాసనసభ్యులు నడుకుదిటి ఈశ్వరరావు, పాలకొండ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ, రాజాం శాసనసభ్యులు కొండ్రు మురళీమోహన్ శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ప్రోటం స్పీకర్తో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రాష్ట్ర మంత్రులు నారా లోకేష్, కింజరాపు అచ్చెన్నాయుడును కలిసి ఆశీస్సులు తీసుకున్నారు. జిల్లాలోని టీడీపీ అభిమానులు, పార్టీ శ్రేణులు తమ తమ నాయకుల ప్రమాణ స్వీకారం చేయటం పట్ల ఆనందం వ్యక్తం చేశారు.
కింజరాపు అచ్చెన్నాయుడనే నేను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనము ద్వారా నిర్మితమైన
భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడినైన కింజరాపు అచ్చెన్నాయుడనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని,
వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గౌతు శిరీష అనే నేను శాసనసభ సభ్యురాలిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యురాలనైన గౌతు శిరీష అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీమతి శిరీషాదేవి మిరియాల.
అశోక్ బెందాలం అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యుడినైన బెందాళం అశోక్ అనే నేను సభా నియమాలు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నడుకుదిటి ఈశ్వరరావు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమత్వ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన నడుకుదిటి ఈశ్వరరావు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మామిడి గోవిందరావు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నిమ్మక జయకృష్ణ అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడినైన నిమ్మక జయకృష్ణ అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కోండ్రు మురళీమోహన్ అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ
సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శాసనసభ సభ్యుడైన కోండ్రు మురళీమోహన్ అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
బగ్గు రమణమూర్తి అనే నేను శాసనసభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గొండు శంకర్ అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడినైన గొండు శంకర్రావు అనే నేను సభా నియమాలను కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కూన రవికుమార్ అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడినైన కూన రవికుమార్ అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
యోగా ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలని, తద్వారా సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని వక్తలు పేర్కొన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా శ్రీకాకుళం నగరం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో పెద్ద ఎత్తున యోగా ప్రదర్శన జరిగింది.
జిల్లా స్థాయి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయుష్ శాఖ, యువజన వ్యవహారాలు, క్రీడలు మంత్రిత్వ శాఖ, నెహ్రూ యువ కేంద్రం, యువజన సర్వీసుల శాఖ, క్రీడా ప్రాధికార సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో శుక్రవారం ప్రభుత్వ పురుషుల డిగ్రీ కళాశాలలో శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా రెవెన్యూ అధికారి ఎం గణపతిరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ చిన్ననాటి నుంచే యోగాభ్యాసాన్ని ఒక అలవాటుగా మార్చుకోవాలని చెప్పారు. నిరంతర సాధన చేయాలని, నేటి జీవన విధానంలో నిత్యం అధిక ఒత్తిళ్లను ఎదుర్కొంటున్నామని, తద్వారా అనారోగ్యానికి గురయ్యే ప్రమాదం ఉందని తెలిపారు. ఇటువంటి తరుణంలో యోగా ఓ చక్కని పరిష్కారం అన్నారు. యోగాతో మానసిక ఉల్లాసం, ఉత్సాహం లభిస్తాయన్నారు. యోగా వల్ల నూతన ఉత్తేజం లభిస్తుందన్నారు. దీనివల్ల మరింత ఉత్సాహంగా పనిచేసేందుకు అవకాశం కలగడమే కాకుండా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించవచ్చని జిల్లా ప్రజలకు ఆయన పిలుపునిచ్చారు. ఆయుష్ శాఖ శ్రీకాకుళం సీనియర్ మెడికల్ ఆఫీసర్ మాట్లాడుతూ ఆయుష్ శాఖ కమిషనర్, జిల్లా కలెక్టర్, శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ల ఆదేశాల మేరకు యోగా అంతర్జాతీయ దినోత్సవాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. యోగా జీవితంలో ఒక భాగం కావాలన్నారు. ప్రతి ఒక్కరూ దీన్ని అలవాటుగా మార్చుకోవాలని, యోగా వల్ల బీపీ, షుగర్, మానసిక రోగాల నుండి దూరంగా ఉండొచ్చని చెప్పారు. కార్యక్రమ ప్రధాన నిర్వాహకులైన ఆయుష్ శాఖ, జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ, నెహ్రూ యువ కేంద్రం, యువజన సర్వీసుల శాఖ, పతంజలి వాకర్స్ క్లబ్, వెల్నెస్ కేంద్రాలు, యోగా క్లబ్, జీల్ ఫౌండేషన్ తదితరులందరికీ జిల్లా రెవెన్యూ అధికారి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో senior medical officer doctor P Jagadish, doctor Uttam Raj, doctor Nightingale, doctor Sita, గురువు మురళి, నంబాళ్ల కల్పన కార్యక్రమంలో పాల్గొన్న 15 మంది యోగా అభిమానులతో సుమారు 45 నిమిషాల పాటు వివిధ యోగాసనాలు వేయించారు. జిల్లా రెవెన్యూ అధికారి కార్యక్రమంలో పాల్గొన్న అందరితో సంకల్పం చేయించారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత జడ్జి పప్పల జగన్నాథం, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వరరావు, మెప్మా PD Kiran Kumar, RIO Durga Prasad, AYUSH senior వైద్యాధికారి డాక్టర్ పి జగదీష్, ఉత్తమ్ రాజు, యువజన సర్వీసుల శాఖ ముఖ్య కార్యనిర్వహణ అధికారి బివి ప్రసాదరావు, జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ చీఫ్ కోచ్ శ్రీధర్, జిల్లా పర్యాటక అధికారి నారాయణరావు, నెహ్రూ యువ కేంద్రం జిల్లా సమన్వయకర్త ఉజ్వల్, జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి కె చెన్నకేశవరావు, ప్రభుత్వ పురుషుల డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ సురేఖ, జిఎన్ జ్యువెలర్స్ ప్రతినిధి, international walkers club president Konkyana Murali, AYUSH శాఖ అధికారులు, వివిధ కళాశాలల విద్యార్థిని విద్యార్థులు, వాకర్స్ క్లబ్, యోగా శిక్షణా కేంద్రాల సభ్యులు, యువత తదితరులు పాల్గొన్నారు.
సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలను అప్రమత్తంగా ఉంచుతూ ప్రతి ఆరోగ్య కేంద్రంలో మందులు అందుబాటులో ఉండేలా చూడాలని కలెక్టర్ మంజీర్ జిలానీ అధికారులను ఆదేశించారు.
శనివారం జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన పలు విభాగాల అధికారులు చేపడుతున్న సీజనల్ వ్యాధులపై ముందస్తు చర్యల గురించి జిల్లా కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. కార్యాచరణపై దిశానిర్దేశం చేశారు. డిపిఎంఓ సహచర అధికారులతో సమన్వయంతో విధులు నిర్వహించాలని, ప్రతి అంశానికి సంబంధించిన డేటా అందుబాటులో ఉండేలా చర్యలు చేపట్టాలని కలెక్టర్ తెలిపారు.
స్కూల్ హెల్త్ కార్యక్రమం చేపడుతున్న పనులు, జిల్లా మాస్ మీడియా అధికారి నిర్వహించే పనులపై కలెక్టర్ ఆరా తీశారు. జిల్లాలో స్కానింగ్ సెంటర్ల పనితీరు మాస్ మీడియా అధికారి వివరించారు. Scan centre monitoring, hand cleaning అంశాలపై హెల్త్ ఎడ్యుకేటర్స్ చేపడుతున్న పనులపై, జిల్లాలో ప్రసవాలు ఎన్ని జరుగుతున్నాయి, అందులో సాధారణ శస్త్రచికిత్స ప్రసవాలపై వివరణ కోరగా డిఎంఎన్హెచ్ఓ వివరించారు. అలాగే డయేరియా నివారణకు చేపడుతున్న పనులపై జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ బొడ్డేపల్లి మీనాక్షి మాట్లాడుతూ ప్రస్తుతం జిల్లాలో స్టాప్ డయేరియా నిర్వహించడం జరుగుతోందన్నారు. లయన్ డిపార్ట్మెంట్ సిబ్బందితో సమన్వయం చేసుకుని అంగన్వాడీలకు ప్రతి ఇంటిని సందర్శించి డేటా తీసుకుని డయేరియా అరికట్టేందుకు చర్యలు చేపట్టామన్నారు. ఆషాఢ రోజున అన్ని అంశాలపై శిక్షణ ఇవ్వాలని, చేతులు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవటంపై ఆశాలు ప్రజలకు అవగాహన కల్పించేందుకు చర్యలు చేపట్టాలని కలెక్టర్ కోరారు. తాగునీటికి సంబంధించి పైప్ లైన్లో ఎటువంటి సమస్యలు ఉన్నా ఆర్డబ్ల్యూఎస్ అధికారులు సరిచేసిన అనంతరం, అలాగే పంచాయతీ శాఖ పరిశీలించి క్లోరినేషన్ చేసిన అనంతరం చేసిన మరోసారి త్రాగునీటిని పరీక్షించాలన్నారు. ఈ సమీక్షా సమావేశంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిణి మీనాక్షి, డిఐఓ రాజేశ్వరి, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తలసేమియా చిన్నారుల కోసం న్యూ శ్రీకాకుళం బ్లడ్ బ్యాంక్ చేస్తున్న కృషి రక్తదాతలు స్ఫూర్తిదాయకమని ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కొంక్యాన వేణుగోపాల్ అన్నారు.
నగరంలోని న్యూ శ్రీకాకుళం బ్లడ్ బ్యాంక్లో రక్తదాన శిబిరాన్ని శనివారం ఏపీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర కార్యదర్శి, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కొంక్యాన వేణుగోపాల్ ప్రారంభించారు. తలసేమియాతో బాధపడుతున్న కుటుంబానికి మీడియా మిత్రులు వేణుగోపాల్ చేతుల మీదుగా సహాయం అందించారు. ఈ సందర్భంగా వేణుగోపాల్ మాట్లాడుతూ new Srikakulam blood bank corona సమయంలో ప్రజలను ఎంతగానో ఆదుకుందని కొనియాడారు. బ్లడ్ బ్యాంకుకు వచ్చే వారికి అందించిన సహకారం అమోఘమన్నారు. కొన్ని స్వచ్ఛంద సంస్థలు రక్తదానానికి సహకారం అందిస్తూ ఉండగా వైద్య నిపుణులు తలసేమియా, ఇతర వ్యాధులతో బాధపడే వారి కుటుంబాలకు వైద్య సేవలు అందిస్తున్నారని పేర్కొన్నారు. న్యూ శ్రీకాకుళం బ్లడ్ బ్యాంక్ యాజమాన్య ప్రతినిధి మణికంఠ మాట్లాడుతూ తాము నిర్వహిస్తున్న బ్లడ్ బ్యాంక్ వాణిజ్యపరంగా కాకుండా నిరుపేదలైన రోగులను ఆదుకునేందుకు ఉపయోగపడుతోందన్నారు. తలసేమియాతో పాటు ఎన్నో వ్యాధులతో బాధపడే వర్గాలకు చేయూతనిస్తోందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రక్తదాతలు B Rajeswararao, P Padmabhushana Sai, B Guna, K Balu, B Ramu, P Shankar, P Sasi తదితరులు పాల్గొన్నారు.
ఈ వీకెండ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. వచ్చే వారం మరో వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.